ఇవాళ వైసీపీ ముసుగులో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ స్వరూపం ఇవాళ బయటపడింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లని వైసీపీ కార్యకర్తలుగా వాడుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు వాలంటీర్లతో ఫార్మాట్లు పంపించి, ఫార్మాట్ల మీద సంతకాలు బలవంతంగా పెట్టించి, రాజీనామాలు చేపించి ఇవాళ ఎన్నికల్లో వాడుకోవాలని చూస్తున్నటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. క్లియర్గా కనబడింది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటి? పెన్షన్లు ఇవ్వద్దని చెప్పారు. మీరు వాలంటీర్లుగా కొనసాగొద్దని చెప్పలేదుగా. మీరు వాలంటీర్లుగా ఉండండి, అవసరమైనప్పుడు మీ సేవలు వాడుకుంటాం, పెన్షన్ల దగ్గరికి మీరు వెళ్ళొద్దని మాత్రమే చెప్పారు వాళ్ళు. ఎందుకని మీరు ఇవాళ ఈ వాలంటీర్లు అందరూ కూడా ఎందుకు మూకమ్మడిగా రాజీనామాలు చేపిస్తా ఉన్నారు? దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి దాన్నే వీళ్ళు ధిక్కరిస్తా ఉన్నారంటే రాజ్యాంగాన్ని ధిక్కరించడం ఇది, ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించడం ఇది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సృష్టించుకున్నటువంటి వ్యవస్థని మేము మొట్టమొదటి నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి ముసుగులో ఉన్నటువంటి కార్యకర్తల వ్యవస్థని మేము చెప్తా ఉన్నాం. మేము ఎక్కడ వాలంటీర్లు తొలగిస్తామని చెప్పలేదే. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ సేవలు మేము కూడా ఉపయోగించుకుంటాం, వాలంటీర్లు ఎవరిని కూడా తొలగించాం అని స్పష్టంగా చెప్తే ఇవాళ మీరు బలవంతంగా వాళ్ళతో రాజీనామాలు చేపించి ఇంటింటికి తిప్పించి ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నది వాస్తవం కాదా? ఇవాళ దీన్ని ఈ రాజీనామా పత్రాల్ని యాక్సెప్ట్ చేయాల్సి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎలక్షన్ కమిషన్కి చెప్తా ఉన్నాం, అధికారులకి చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఈ రాజీనామాల్ని యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్య విరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇవాళ దీన్ని ఏదైతే పెన్షన్ని రాజకీయాలు కూడా వాడుకోవాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇవాళ వాలంటీర్లతో డైవర్ట్ చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. తన ఫెయిల్యూర్, 5 ఏళ్ళు పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. ఇవాళ అప్పులు దొరకట్లా. ఈరోజు ఏదో రకంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే విధంగా బిల్లుల్లో కమిషన్లు కొట్టుకోవడం కోసం బిల్లులు చేసుకున్నాడు. స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని వాడుకుంటూ బలవంతపు